ఈశాన్యంలో నీళ్ళ బింది ఉంటే మంచిది అంటారు, నిజమేనా గురువుగారు?
వాస్తుపరమైనటువంటి విశేషాలు వేరే ఉంటాయి. అంటే వాస్తు అనేది చాలా విపరీతమైనటువంటి ఒక వాస్తు అనేది ఒక విపరీతమైనటువంటి ఒక ఒక పుస్తకం, అది ఒక ఒక రత్న భాండాగారం. అంటే వాస్తులో ఎన్ని లోపాలు ఉంటాయనే విషయాన్ని చూసుకునేటప్పుడు వాస్తుపరంగా ఎక్కడే వస్తుందని తెలుసుకోవచ్చు మనం. ముఖ్యంగా చాలామంది ఇంటికి ఈశాన్యం వైపు అంటే తూర్పు ఈశాన్యం వైపు బావి ఉంటే మంచిదని అర్థం.
ఓకే.
రెండవది పల్లంగా ఉండాలి, అంటే డౌన్ ఫాల్ ఉండాలి. నైరుతి హైట్గా ఉంటూ నైరుతి ఆగ్నేయాలు హైట్గా ఉంటూ మనకి ఈశాన్యం వాయువు అనేది డౌన్గా వెళ్తుండాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇంటికి యశస్సు బాగా పెరుగుతుంది, అంటే ధనయోగం బాగా పెరుగుతుంది, అనుకూలవంతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి కదండి. ఎందుకంటే గాలి ఆవర్తనం అనేది ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళే గాలి పైకి ఎక్కుతున్నప్పుడు ఆరోగ్యప్రదాయంగా ఉంటుంది.
ఓకే.
నీరు పల్లానికి వస్తున్నప్పుడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ప్లస్ నీటి నిల్వ ఇంట్లో లోపల సమృద్ధి అయినటువంటి నీళ్ళ అనుకూలత ఉంటుంది, వరుణదేవుడి యొక్క అనుగ్రహం బాగా ఉంటుంది. కాబట్టి ఈశాన్యంలో మనకి బావి ఉంటే మంచి అనే విషయాన్ని చెప్పారు. అంతే తప్ప మనం నీళ్ళ చెంబు అంటే ఇప్పుడు మనకి ఉన్నటువంటి కల్చర్లో మనకి ఇప్పుడు మనం భాగ్యనగరంలో ఉన్నాం సపోజు, భాగ్యనగరంలో మనకి అన్ని కాంక్రీట్ జంగిలే కదా, కాబట్టి బావులు ఎక్కడ ఉన్నాయంటే సంపు పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే నీళ్ళ చెంబుని గుమ్మం ముందు ఈశాన్య వైపు ఒక నీళ్ళ రాగి చెంబు నీళ్ళు పెట్టుకుంటే మంచిదంటే గురుత్వాకర్షణ శక్తి అంటే నీటికి వెరీ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మన ఇంటికి వచ్చే నెగిటివ్ ఎనర్జీని ఆ నీళ్ళ చెంబులోంచి నీళ్ళని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రాగి బిందెలు పెట్టండి. చాలామంది స్టీ అది స్టీల్ బిందెల్లో కానీ లేదంటే మీకు గాజు గ్లాసులో పెడుతుంటారు, అది కరెక్ట్ కాదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒక రాగి చెంబులో కొనుక్కొని రాగి చెంబులో నీళ్లు వేసి ఆ రాగి చెంబులో కూడా తప్పకుండా ఒక రూపాయి బిళ్ళ వేయాలి మీరు. ప్లస్ ఒక పుష్పం అంటే ఒక లైవ్ ఫ్లవర్, ప్లాస్టిక్ ఫ్లవర్ కాకుండా నిజమైనటువంటి పుష్పాన్ని వేస్తే తప్పకుండా ఆ ఇంటికి యశస్సు ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. మరి అదే వ్యాపార స్థలంలో గాజు గ్లాసులో నీళ్ళు పెట్టాలి, గాజు గ్లాసులో నీళ్ళు పెట్టాలి, అది మనకి పెట్టి ఆ నీళ్ళలో ఒక నిమ్మకాయ పెట్టాలి.
ఓకే.
ఎందుకంటే జనాకర్షణ కలిగిస్తుంది, ఖచ్చితంగా మీకు జనం కలుగుతుంది. అనాదిగా మీరు ఇప్పుడు పుట్టారు కానీ అనాదిగా మనకి దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఈ ఆచారం ఉంది. గాజు గ్లాసులో ఒక నిమ్మకాయ, అప్పట్లో గాజు గ్లాసు లేకపోతే ఒక స్టీల్ గ్లాసులో వేసి నిమ్మకాయ పెట్టేవాళ్ళు. అంటే అది జనాకర్షణ కలిగిస్తుంది, వ్యాపార వృద్ధిని కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలా వ్యాపార స్థలంలో గాజు గ్లాసులో నీళ్లు పోసి దాన్ని నిమ్మకాయ పెట్టేసి ఒక ఫ్లవర్ దాన్ని పెట్టడం వల్ల అనుకూలత ఉంటుంది బాగా.
ఓకే గురుగారు, ఇంకొకటి ఈశాన్యంలో ఎక్కువ బరువు పెట్టకూడదు అని అంటారు, అదెందుకు గురువుగారు?
అదే బరువు అనేది మనకి వచ్చేటువంటి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అలాగే ధనాన్ని ఆటంకం చేస్తుంది. మంచి ఆరోగ్యవంతుడికే ఐశ్వర్యం ఉంటుంది.
ఓకే.
ఆరోగ్యాన్ని ఎప్పుడైతే నష్టం కలిగిస్తుందో ఐశ్వర్యం మనం పోగొట్టుకుంటాం కదా, అంటే రోగాల బారిన పడి ఐశ్వర్యం పోతుందిగా, పని చేయలేము, ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి. కాబట్టి ఈశాన్యంలో బరువు పెట్టడం వల్ల ఈ ఇంటి యజమానికి తప్పకుండా హృద్రోగమైనది, అలాగే వెన్నుపూసమైనటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అటువైపు కొండలు ఉండకూడదు, బరువు ఉండకూడదు అని చెప్పడం జరుగుతుంది. లోతుగా ఉండాలి, అంటే లోతట్టుగా ఉండాలి అక్కడ, అంటే డౌన్గా ఉండాలి అక్కడ. దానివల్ల ప్రయోజనం బాగుంటుంది. కేవలం బరువు వల్ల అనారోగ్యం సృష్టిస్తుంది కాబట్టి వాస్తుపరంగా ఈశాన్యం బరువు ఉండకూడదు. అదే బరువు నైరుతిలో ఉండాలి. క్వైట్ ఆపోజిట్ నైంటీ డిగ్రీ ఆపోజిట్లో నైరుతిలో మనకు కనుక ఆ యొక్క బరువు ఉంటే ఇంటి యజమానికి యశస్సు కలుగుతుంది, మంచి ఆరోగ్యవంతుడు అవుతాడు, ఐశ్వర్యవంతుడు అవుతాడు, చాలా మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుంది. అటువంటి పెట్టుకోవాలి అని చెప్పి కొండలు పెట్టమని చెప్పలేదు. అంటే స్వతహాగా కొండ నైరుతిలో ఉంటున్నప్పుడు డౌన్ఫాల్లో మనకి ఈశాన్యం ఉన్నప్పుడు హాయిగా మన యొక్క యశస్సు పెరుగుతుంది. ఇంటికి వాస్తుపరంగా అనుకూలంగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి. ఆ ఇంటిలో నివాసం ఉన్న వాళ్ళకి శుభం కలుగుతుంది, సుఖం కలుగుతుంది, ఆనందంగా ఉండగలుగుతారు.
ఓకే గురుగారు.